Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో పాతకాలం నాటి పచ్చడిని చేసి చూపిస్తున్నాను. ఈ పచ్చడిలో మనం అస్సలు నూనె వాడము. రోటి పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. nellore స్పెషల్ జోమ్ పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ పచ్చడి కోసం ప్యాన్లోకి ముందుగా 4 బెండకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. తర్వాత ఇందులోకి 2 టమోటాలను తీసుకొని వీటిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 వంకాయలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకొని తర్వాత ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న సైజు పచ్చిమిర్చిని తీసుకున్నానండి, అందుకని 20 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. మీ పచ్చిమిర్చి సైజును బట్టి కారాన్ని బట్టి చూసుకొని పచ్చిమిర్చిని తీసుకోండి. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దీనిపై మూత పెట్టి ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని దంచుకోవడం కోసం ఒక రోలుని తీసుకుని అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దంచుకోండి. జీలకర్రని ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 7-8 పొట్టు ఒలిచిన వెల్లుల్లిపాయలని తీసుకుని ఇందులో వేసుకుని దంచుకోండి. తర్వాత ఇందులోకి మనం ఉడకబెట్టుకున్న వాటిని వేసుకుని దంచుకుందాం. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని దంచుకోండి. ఇదంతా కూడా బాగా కలిసేటట్లు దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 ఉల్లిపాయలని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకొని దంచుకోండి. అంతేనండి, మనకి చాలా ఈజీగా జోమ్ పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.